కాపాడేందుకు సంబంధించిన అంశం మీద ఎక్కడ కూడా రాజకీయాల్లో దాని మీద ప్రభావితం కాకుండా చూడాలని కోరుతాను.
నేను నా యొక్క స్టోరీ చెప్పట్లేదు అధ్యక్ష. నిన్న డీజీపీ జితేందర్ గారు వారి యొక్క రిపోర్ట్ని ఇతర అధికారులతో ప్రవేశపెట్టిన దాని రిపోర్ట్ను మాత్రమే నేను ఇక్కడ ఉదాహరిస్తున్నా తప్ప ఇది బీఆర్ఎస్ స్టోరీ కాదు, పల్లా రాజేశ్వర స్టోరీ కాదు అధ్యక్ష. వారే చెప్పిండ్రు దరిదాపుగా thirteen point seven five percentage మహిళల మీద నేరం నేరాలు పెరిగినాయి. అదే కాకుండా ఓవరాల్గా నేరాలు చూసినట్లయితే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల మూడు వందల పన్నెండు రెండు వేల ఇరవై మూడులో జరిగితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఒక లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఏడు ఇరవై రెండు పాయింట్ ఐదు మూడు నేరాలు పెరిగినాయి ఈ సంవత్సర కాలంలో. ఎందుకు పెరిగినాయని చెప్పేసి దయచేసి ఆలోచించాలని కోరుతున్నా అధ్యక్ష. మెయింటెనెన్స్ బిల్ ఇస్తాం అధ్యక్ష. నెలకు మన యొక్క పోలీస్ స్టేషన్స్ రన్ చేయడానికి ఇరవై ఐదు వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేలు అని. ఐదు నెలల నుంచి లేకపోతే ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా కంప్లైంట్ చేయడానికి వస్తే చాలు వాళ్ళతోనే పెన్నులు, పేపర్లు, అదేవిధంగా పేపర్ ఇవన్నీ కూడా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ విధంగా పోలీస్ వ్యవస్థ ఉందో మళ్ళా వెనక్కి వెళ్ళిపోయింది అధ్యక్ష. అంతేకాదు ఇవాళ పెట్రోలింగ్ వాహనాలు బ్రహ్మాండంగా ఇచ్చిన అధ్యక్ష. ఇవాళ మంత్రులకు, అధికారులకు వాళ్ళకు మాత్రమే పెట్రోలింగ్ తిరుగుతుంది తప్ప జనరల్ ప్రజానీకానికి అందులో పెట్రోల్ లేదు, డీజిల్ లేదని చెప్పేసి వెహికల్స్ అన్ని రోడ్డు పక్కన పెట్టుకొని ఇవాళ తిరగట్లేదు అధ్యక్ష. అదేవిధంగా ఇవాళ మా నేను పర్సనల్ ఒక నేను నేను చెప్తాను అధ్యక్ష, అనేక దొంగతనాలు పెరిగినప్పుడు అనేక దొంగతనాలు పెరిగినప్పుడు పర్సనల్గా నా కాలేజీలో ఈ మధ్యకాలంలో ఒక మూడు దొంగతనాలు జరిగినాయి అధ్యక్ష. కోదాడ ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఎనిమిది లక్షలు పోయినాయి. మొయినాబాద్లో రెండు కాలేజీలలో కూడా దొంగతనం జరిగితే నేను చెప్పిన, డీజీ గారు కూడా ఫోన్ చేసి వన్ వీక్ తర్వాత మెసేజ్ పెట్టిన, సిపి గారు కూడా పెట్టిన. వారు చెప్పిన తర్వాత మా వాళ్ళు అన్నారు ఏమన్నా పోలీస్ దొంగలను పట్టుకుంటే ఆ దొంగ గరానా దొంగ తొంభై దొంగతనాలు చేసిండు, వారు దొరకడు సార్ అని చెప్పిండు. మేము మొత్తం కూడా ఆ వీడియోలన్నీ తీసుకుపోయి వారికి ఇప్పించినాం. ఇచ్చిన తర్వాత చివరికి పట్టుకున్న తర్వాత మొత్తం మీద తొంభై దొంగతనాలు చేసిందని అతను ప్రభాకర్ అనే దొంగను పట్టుకున్నారు. కానీ ఒక చిల్లి కూడా మొత్తం కూడా రికవరీ చేయలేదు అధ్యక్ష. ఇంకో విషయంలో కూడా ఒక చీటర్ వచ్చి ఏదో కన్సల్ట్ ఇస్తానంటే ఓ పదిహేను లక్షల రూపాయలు ఇచ్చినాం అధ్యక్ష. ఈ విధంగా ఇచ్చినామని చెప్పి చెప్తే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు తీసుకున్నారు, చివరికి మనకి ఇచ్చింది లేదు. అంటే నేరాలు ఎక్కడైతే జరిగినాయో దాన్ని ఎక్కడ ఛేదించినా కూడా వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే పోలీసుల దగ్గర మెయింటెనెన్స్కి డబ్బులు లేవు, డీజిల్కి డబ్బులు లేవు, వాళ్ళ పర్సనల్ యూజెస్కి డబ్బులు లేవు. కాబట్టి మొత్తం కూడా ఈ నేరాలు ఛేదించబడట్లే. అదేవిధంగా ఆ నేరాల్లో అధ్యక్ష ఆ నేరాల్లో అధ్యక్ష ఇవాళ దరిదాపుగా patient operation success, patient dead లాగా ఉంది పరిస్థితి ఇవాళ నేరాల పరిస్థితి చూస్తే అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇవాళ పొలిటికల్గా రాజకీయ నాయకులను కార్యకర్తలను భయపెట్టాలనే దగ్గరికి వచ్చి ఇవాళ ఒక మూడు నాలుగు కారణాలు ఉన్నాయి అధ్యక్ష. ఇవాళ వాళ్ళకి కావాల్సిన మెయింటెనెన్స్ కానీ మిగతాయి కానీ ఇవ్వకపోవడం, అదేవిధంగా ముఖ్యంగా ఆ పర్సనల్గా అధ్యక్ష మీరు చూసినట్లయితే నా యొక్క జనగామలో ఒక సిఐని కానీ ఏసీపీని కానీ ఇప్పటిదాకా ఎప్పుడు పోలీస్ స్టేషన్ ఫోన్ చేసినా కూడా ఆ సిఐ ఉండడు అధ్యక్ష, ఇంకో సిఐ వస్తాడు. రాష్ట్రంలో ఉండే అనేక పోలీస్ ఆఫీసర్లు ఎవ్వరు కూడా మూడు నాలుగు నెలల కంటే లేరు అధ్యక్ష. మీరు కూడా చూస్తారు, ఒక జీవో వచ్చినట్లయితే ఆల్మోస్ట్ ఒక మ్యూజికల్ చైర్ లాగా వాళ్ళతో ఆడుకుంటున్నారు అధ్యక్ష. అంటే విపరీతమైన మొత్తం ట్రాన్స్ఫర్స్ మూడు నెలలకు నాలుగు నెలలకు మూడు నెలల నెలలకు S I, C I, A C P, C P level వరకు కూడా ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళ మూడు నెలల తర్వాత మేము ఉంటామా పోతామా అని చెప్పేసి దగ్గర ఉన్నది తప్ప వాళ్ళు దాని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అదేవిధంగా అధ్యక్ష అధ్యక్ష ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే పోలీసు వాళ్ళ పరిస్థితి నిజంగా చెప్తే నేను ఐదు డిఏల గురించి అడుగుతలేను అధ్యక్ష, లేకపోతే పిఆర్సీ గురించి అడుగుతలేను అధ్యక్ష.
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకైనా బదిలీలను మేము ముందుస్తాం, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవాళ దాకైనా బదిలీలను మేము ముందుస్తాం అధ్యక్ష. ఎవరు ఎంతకాలం ఎక్కడెక్కడ పనిచేసారో మీరు నాకు సమీక్షించి పోలీసులకు నేనేం చెప్తున్నాను మీ ద్వారా సభ ద్వారా, పోలీసులు మీరు మాట్లాడే ప్రతి మాట telangana శాంతి భద్రతలకు సంబంధించి, telangana పోలీసుల మనోధైర్యానికి సంబంధించి, మీరు ప్రభుత్వం నుంచి పోలీసులకు సంబంధించి ఇంకేం కావాలో అడగరు. మీరు అడిగినారు నెలవారీ డబ్బులు వాళ్ళకు ఏదైతే మెయింటెనెన్స్ ఎక్స్పెండిచర్ వస్తలేనారో డెఫినెట్లీ అటువంటి అంశాలను రేజ్ చేయండి. కానీ పోలీసుల బదిలీలు అవుతున్నాయి, లేకపోతే మీ దగ్గర చోరీ అయింది ఏం రాలే, వాళ్ళని పూర్తిగా అవినీతి పరులుగా చిత్రీకరించే ప్రయత్నం చేయడం ద్వారా రాష్ట్రంలో రేపు పొద్దున ఇది ఎవరికో ఒకరికి, ఒక రాజకీయ పార్టీకి, ఒక వ్యక్తులకు సంబంధించిన అంశం కాదు అధ్యక్ష. నేను గతంలో చెప్పిన పోలీసుల అధికారాన్ని వినియోగించుకొని ప్రభుత్వం నడిపితే మీలాగా ప్రతిపక్షానికి రావాల్సి వస్తుంది. కాబట్టి పోలీసుల అధికారాన్ని వినియోగించుకోవాలి అవసరం లేదు. పోలీసుల అధికారాలు శాంతి భద్రతలు కాపాడడానికి మాత్రమే వినియోగించుకోవాలి. గతంలో కొన్ని జిల్లాలలో సెక్షన్ థర్టీ పెట్టి కంటిన్యూ టీఆర్ఎస్ రెన్యూ మొత్తం టెన్యూర్లో థర్టీ సిక్స్ సెక్షన్ ఉంది అధ్యక్ష. వాళ్ళు న్యాయం గురించి ప్రజాస్వామ్యం గురించి వద్దు. నేను పోలీసుల సంక్షేమానికి సంబంధించిన అంశం మీద ఏమేమి మాట్లాడుతున్నారో మాట్లాడినాయండి. డెఫినెట్లీ గౌరవ సభ్యులు పల్లారాజేశ్వర రెడ్డి గారు జవాబు చెప్తాం, రిప్లైలు ఇస్తాం. పోలీసుల మనోధైర్యాన్ని స్ట్రెంగ్త్ పెంచడానికి ఉండాలని నేను మీ ద్వారా గౌరవ సభ్యుని కోరుతాను. వేరే వేరే అంశాల గురించి నేను ఎక్కడ కూడా వారు చెప్పినారు వాళ్ళకి మంత్లీ రావాలి, definitely it will take an point sir అది. కానీ వేరే అనేక విషయాలు మాట్లాడితే
లెక్కలలో ఎక్కడైనా ఒక పొరపాటు ఉంటే నన్ను కరెక్ట్ చేయండి అధ్యక్ష. నేను ఇచ్చింది డీజీపీ గారు ఇచ్చిన లెక్కలు. ఇవాళ నేను ఇచ్చిన మెయింటెనెన్స్ కు డబ్బులు ఇవ్వట్లేదు, అదేవిధంగా డీజిల్ పెట్రోల్ డబ్బులు లేవు వాస్తవం. అంతేకాదు వాళ్ళు పోలీస్ పర్సనల్కి ఇవ్వాల్సిన దాంట్లో నేను ఒక నాలుగైదు అంశాలు నేను మీకు చెప్తా అధ్యక్ష. వాళ్ళకి అదనపు సరెండర్ లీవ్స్ అని ఉంటాయి, ఎస్ఐ వరకు, కానిస్టేబుల్ నుండి ఎస్ఐ వరకు మూడు, అదే సిఐకి రెండు ఉంటాయి, అదేవిధంగా డిఎస్పీ స్థాయి వాళ్ళకు కూడా ఒకటి ఉంటుంది అధ్యక్ష. ఒక్కటి కూడా ఇంతవరకు అదనపు సరెండర్ లీవ్స్ ఇవ్వలేదు అధ్యక్ష, నో పేమెంట్.
ఎర్న్ లీవ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఎర్న్ లీవ్స్ లో కూడా సెప్టెంబర్ అక్టోబర్ ఇస్తారు, ఒక్కటి కూడా ఇవ్వలే ఈ పదిహేను నెలల్లో. జీపీఎఫ్ అధ్యక్ష, ఇదేంది అధ్యక్ష, ఇదేనా జీపీఎఫ్? జీపీఎఫ్ లో లోన్ కోసం పెట్టుకుంటారు అధ్యక్ష. ఆ లోన్ కూడా ఇప్పటికి సంవత్సరం అయినా కూడా ఒక్క పోలీస్ పర్సనల్ కూడా పదిహేను నెలల్లో ఇదే అధ్యక్ష. టిఎస్జిఎల్ఏ సంబంధించి అత్యవసర సమయాల్లో పెట్టుకుంటారు కదా అధ్యక్ష, ఒక్కరి కూడా సంవత్సరం నుంచి పెండింగ్ లో ఉంది అధ్యక్ష. అది ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా తెలుసు. ఆరోగ్య భద్రత నెలకు మినిమం పదహారు వందల రూపాయలు కట్ చేస్తారు. వాళ్ళు ఎవరైనా హాస్పిటల్కి పోయినట్లయితే వాళ్ళ చికిత్స చేయట్లేదు. నిన్ననే మొన్న ఒక ఆర్మూర్ రిజర్వ్ ఎస్ఐ జనార్దన్ అతను కూడా చనిపోయింది అధ్యక్ష. ఏ హాస్పిటల్స్ కూడా ఆరోగ్య భద్రత కింద పోలీసు వాళ్ళకు ట్రీట్మెంట్ చేయట్లేదు. ఎందుకంటే ఆరోగ్య భద్రత డబ్బులు వాళ్ళు పేమెంట్ చేయట్లేదు కాబట్టి ఇది వాస్తవము. అదే మెడికల్ రియంబర్స్మెంట్స్ బిల్స్ అధ్యక్ష, ఒక్క బిల్లు చెల్లించలేదు అధ్యక్ష పదిహేను నెలల నుంచి. మెయింటెనెన్స్ ఇవ్వలేదు. ట్రావెల్ అలయన్స్ టిఎస్ ఒక్క బిల్లు కూడా చెల్లించలేదు అధ్యక్ష. అదేవిధంగా ఇంక్రిమెంట్స్ కోసం అని చెప్పేసి సప్లిమెంటరీ బిల్ చేస్తారు అధ్యక్ష. వాళ్ళే డబ్బులు ఇంతవరకు ఇవ్వలే. నేను ఇవన్నీ మేము మీ మీ ముందు పోలీస్ డిపార్ట్మెంట్కి అదేవిధంగా నేను మంత్రివర్గానికి నేను తెలియజేస్తున్నా. అదనపు సరెండర్ లీవ్స్ కానీ, ఎర్న్ లీవ్స్ కానీ, జీపీఎఫ్ లోన్ కానీ, టిఎస్జిఎల్ఐ లోన్ కానీ, ఆరోగ్య భద్రత కానీ, మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, మెయింటెనెన్స్ కానీ, అదేవిధంగా ట్రావెల్ అలవెన్స్ కానీ, ఇంక్రిమెంట్స్ రిలేటెడ్ బిల్స్ కానీ ఒక్కటి కూడా పదిహేను నెలల్లో ఒక్క పోలీస్కి ఇవ్వలే అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష, ఇంత అన్యాయంగా అధ్యక్ష సీసీ కెమెరాలు పది లక్షల అరవై ఆరు వేలు పెట్టుకున్నాం. ఎక్కడైనా వైర్ పోతుంది, లేకపోతే ఖరాబ్ అవుతుంది, వాటిని బాగు చేసుకోవాలి కదా అధ్యక్ష. నో మెయింటెనెన్స్, పెట్రోల్ అయిపోతుంది, డీజిల్ అయిపోతుంది, మెయింటెనెన్స్ అయిపోతుంది, కనీసం సీసీ కెమెరాలు మెయింటైన్ చేసుకోవడానికి కూడా ఇవ్వరు అధ్యక్ష. ఇవాళ పోలీస్ మొత్తం కూడా, అందుకే మొన్న వారు చెప్తున్నారు ఒకటే లేచి నన్ను అడ్డుపడుతున్నారు. మొన్ననే ముఖ్యమంత్రి గారు పోయి అడిగారు, మేము పిఆర్సీ ఇస్తాము, డిఎల్ ఇస్తాము, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాం, ఇవన్నీ ఇచ్చినాం కాబట్టి మీరు మాకు ఓట్లు వేయమంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడిట్లలో ఏం చేసిండ్రో మీకు తెలుసు. అదే కాదు అధ్యక్ష, ఇలా బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు ప్రతినిత్యం కూడా ప్రతినిత్యం కూడా ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, నార్కోటిక్స్ కానీ, అదేవిధంగా డ్రగ్స్ రిలేటెడ్ కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, ఈ రాష్ట్రంలో బాగా సైబర్ సెక్యూరిటీ నేరాలు పెరిగిపోయినాయి, నార్కోటిక్స్ నేరాలు కూడా పెరిగిపోతున్నాయి, దాన్ని మేము ఉక్కుపాదంతో కట్టడి చేస్తామని చెప్పేసి అన్నారు. మరి దానికి ఏం కావాలి అధ్యక్ష? దానికి కొన్ని వెహికల్స్ కావాలి, ఏదో కొన్ని వెహికల్స్ ఇచ్చిండ్రు. మరి డబ్బులు అయితే బడ్జెట్ ఉండాలి కదా అధ్యక్ష. బడ్జెట్లో ఎంత ఇచ్చింది అధ్యక్ష? గతంలో ఇరవై కోట్లు ఇస్తే ఇప్పుడు కూడా ఇరవై కోట్లే ఇచ్చిండ్రు. గతంలో ఇరవై కోట్లు, ఇప్పుడు ఇరవై కోట్లే. మరి మీరు చెప్పే మీ యొక్క ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఆ ఇరవై కోట్ల రూపాయలతో ఎక్కడ పెడతారు? కాబట్టి దయచేసి ఇవాళ మొత్తం పోలీస్ అధ్యక్ష, పోలీస్ వ్యవస్థ మొత్తం ఇవాళ నిఘా వైఫల్యాలు అధ్యక్ష. మొత్తం తెలంగాణలో తెలంగాణలో ఇవాళ మళ్ళా మత కొట్లాటాలు తొమ్మిది నగరాల్లో మళ్ళీ జరిగినాయంటే ఇవాళ నిఘా వైఫల్యం తప్ప మరొకటి కాదు. అదేవిధంగా అధ్యక్ష, గ్రామాలలో ఊళ్ళో పోయి ఇలా పొలం ఎండిపోయిందని చెప్పేసి ఒక రైతు ఏదన్నా మాట్లాడి వీడియో పెట్టుకుంటే ఇమ్మీడియట్ గా తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష. జనగామలో జైలు పోయిన అధ్యక్ష, నేను మన జనగామలో జైలుకు పోతే ఆ జైలు ఇన్మేట్స్ నలభై మంది ఉంటారు అధ్యక్ష. నలభై మందిలో ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది వాళ్ళు మాట్లాడిందని చెప్పి మా పక్క జనగామలో మూడు నియోజకవర్గాలు ఉంటాయి అధ్యక్ష. ఆ మూడు నియోజకవర్గాలలో నలభై మంది ఇన్మేట్స్ అక్కడ ఉంటే ఇరవై మూడు మంది ఎక్స్క్లూజివ్గా ఈ యొక్క వాళ్ళు మాట్లాడిందని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకొచ్చి పెట్టిన అధ్యక్ష. ఎంత దురదృష్టం అంటే ఇవాళ పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా దేనికి పనిచేస్తుందంటే ఇవాళ పొలిటికల్ వెంజెన్స్ మీద పనిచేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క స్థిరత్వం లేకపోవడం వల్ల, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన డబ్బులు అనేది వాళ్ళకి రాకపోవడం వల్ల మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఏ పోలీస్ పర్సనల్ కష్టపడి పనిచేస్తుండ్రో వాళ్ళందరికీ వాళ్ళకి హక్కుగా వాళ్ళ పైసలన్నింటినీ కూడా అది బెనిఫిట్స్ కావచ్చు, వాటన్నిటిని వెంటనే ఇవ్వాల్సిందిగా మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇంకోటి మేము మేమనం కాదు అధ్యక్ష, సెక్రటేరియట్ ముందు పోలీసు వాళ్ళు స్ట్రైక్ చేసిండ్రు. ఆ పోలీస్ ఫ్యామిలీస్ మీద కూడా ఈ పోలీసు వాళ్ళు ఏ విధంగా చేసిండ్రో తెలుసు. సెక్రటేరియట్ లోపల రెండు వందల మంది కాంట్రాక్టర్లు స్ట్రైక్ చేసిండ్రు. దానికి కూడా మరి పోలీసులకు భద్రత ఎట్లా విఫలమవుతుంది అధ్యక్ష? నిఘా వైఫల్యం ఎట్లా జరుగుతుంది అధ్యక్ష? ప్రస్తుతం ఉన్న ఇక్కడ ఉన్న నిఘా విభాగం అనేది ఇవాళ స్వపక్షంలో ఉండే అసమ్మతిని కట్టడి చేయడం కోసం, అదేవిధంగా విపక్షం మీద దానికోసం పనిచేస్తుంది తప్ప ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మొత్తం క్రైమ్ రేట్ పెరిగి ఇవాళ మొత్తం పొలిటికల్ వెంజెన్స్ తప్ప మరొకటి లేదని మీ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష. చివరిగా ఈ యొక్క దీని ఈ సమస్య మీద మా జనగామ సంబంధించింది కూడా నేను రెండు ఇవన్నిటి కూడా అంటే వాళ్ళ పోలీస్ పర్సనల్స్కి ఇవన్నీ చేయడంతో పాటు మెయింటెనెన్స్ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా జనగామ హెడ్ క్వార్టర్స్ అయిపోయింది, జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది కాబట్టి ఒక మహిళా పోలీస్ స్టేషన్, అదేవిధంగా ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వాల్సిందిగా, శాంక్షన్ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష. ఇవాళ రెవెన్యూ మీద కొత్త చట్టం ఒకటి భూభారతి తీసుకొచ్చిందని చెప్పి చెప్పారు. ఇది ఏప్రిల్ ఫస్ట్ నుంచి అమలు చేస్తామని చెప్పి చెప్పారు. ఈ గడ్డ మీద, telangana గడ్డ మీద నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి వెళ్ళి ఫిఫ్టీ వన్ జరిగిన telangana సాయుధ పోరాటం ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, బానిస విముక్తి కోసం ఆ రోజు పోరాటం జరిగితే నాలుగు వేల మంది అమరం చేశారు. ఇరవై లక్షల ఎకరాలు ఆనాడు భూమి పంచబడ్డది. అదేవిధంగా ఆనాడు నక్సలైట్ ఉద్యమం వచ్చినా దున్నేవానికే భూమి కావాలని చెప్పేసి నినాదంతో నక్సలైట్ ఉద్యమం కూడా వచ్చింది. ఇవాళ భూమికి రైతుకు, భూమికి ప్రజలకు ఉండే సంబంధం అనేది అది ఒక అవినాభావ సంబంధం. కాబట్టి ఇవాళ ప్రతిరోజు కూడా ఏదైతే ఇంతకుముందు తెచ్చిన చట్టాన్ని, ధరణి చట్టం బాగాలేదని చెప్పేసి ఒక కుక్కను ఊర్లో చావగొట్టాలంటే బాలే బాలే అని పిచ్చి కుక్క అని చెప్పేసి కొట్టినట్టు చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ మీకు నేను ఖచ్చితంగా ఈ రెవెన్యూ మీద ఇంతకుముందు మాకు మాట్లాడే అవకాశం లేదు కాబట్టి బడ్జెట్లో నిధుల కేటాయింపుతో పాటు అన్ని విషయాలు ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవకాశం మీకు దయచేసి టైం ఇవ్వండి అధ్యక్ష. ఎందుకంటే భారతదేశంలో మొట్టమొదటిసారి ఇక్కడ telangana ప్రాంతంలో ఉండే భూములకు షేర్షా సూరి అని చెప్పేసి ఫస్ట్ టైం కూడా ఒక క్రమ పద్ధతిలో సర్వే చేయాలని చెప్పి చేసింది అధ్యక్ష. అందులో ఆయన ఉండే లోపాలను కూడా అక్బర్ దాటి వాటిని చేసి దాన్ని మళ్ళీ సవరించి దానికి బెటర్ చేసిండు. ఆ తర్వాత మన యొక్క నిజాం ప్రైమ్ మినిస్టర్ అయిన సాలార్ జంగ్ దాన్ని ఇంకా బ్రహ్మాండాన్ని తీసుకొచ్చి వతందారి సిస్టమ్ తీసుకొచ్చిండు. అందులో భాగమే పోలీస్ పటేలు, మాలి పటేలు, ఆ మూడు వతన్లు వచ్చినాయి అధ్యక్ష. ఇది పూర్వ చరిత్ర అయితే మన ప్రజాస్వామ్య చరిత్రలో మొట్టమొదటిసారి నైన్టీన్ ఎయిటీ వన్ అనుకుంటా పివి నరసింహరావు గారు ఇవాళ ఒక చట్టం తీసుకొచ్చేసి చిన్న కమతాలు సన్న కమతాలు ఏర్పడడానికి ఏర్పాటు చేసింది అన్నాడు పివి నరసింహరావు గారు. అదొక విప్లవాత్మకమైన చర్య అయితే ఆ తర్వాత జరిగిన ఎన్టీ రామారావు గారు అప్పుడు ఈ వతన్లు రద్దు చేసి ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన రిలీఫ్ ఇచ్చింది అధ్యక్ష. మళ్ళా ఆ తర్వాత అనేక రాష్ట్రాల్లో చేయాలని చెప్తే కూడా ఒక ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై, అదేవిధంగా పోర్టల్ పేరు ధరణి, ఈ రెండింటిని దరిదాపుగా ఎనభై ఏడు సంవత్సరాల తర్వాత భారతదేశంలో ఒక ధైర్యంగా బ్రహ్మాండంగా చేయాలనే ఉద్దేశంతో L R U P land records updation programme దరిదాపుగా యాభై వేల మంది పైన మొత్తం కూడా చేసి బ్రహ్మాండంగా చేసింది అధ్యక్ష. దాన్ని అనేక మంది చిన్న చిన్న తప్పులు ఉన్నట్లయితే దాన్నే చూపించేసి మొత్తం కూడా ఏదో బాగులేదని చెప్పేసి ప్రయత్నం చేసిన అధ్యక్ష. నేను మీ ద్వారా నేను ఈ యొక్క సభకు కూడా తెలియజేయాల్సింది ఏంటంటే దరిదాపుగా ఐదు వందల ఎనభై ఎనభై నాలుగు మండలాలలో పదివేల ఎనిమిది వందల ఇరవై మూడు గ్రామాల్లో పదిహేను వందల ఏడు బృందాలతో ఆనాడు చేసిన అధ్యక్ష. మన జనాభా మన యొక్క భూ భాగం విస్తీర్ణం ఒక లక్ష పన్నెండు వేలైతే భూ విస్తీర్ణం రెండు లక్షల ఎనభై కోట్ల ఎకరాలు. అందులో ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల సర్వే నెంబర్లో డెబ్బై రెండు లక్షల సర్వే ఖాతాలకు చెందిన భూమిని ఆనాడు చేసిన అధ్యక్ష. పార్ట్ ఏ పార్ట్ బి అని పెట్టిండ్రు. పార్ట్ ఏలో ఆనాడు ఒక కోటి నలభై రెండు లక్షల ఎకరాలకు సంబంధించిన భూమిని వాళ్ళందరినీ కూడా నిర్ణయించి ఇది మీది భూమి అని చెప్పేసి ఎయిటీన్ ఫీచర్స్ ఉన్న ధరణి పాస్బుక్ను వాళ్ళకి అందజేసింది అధ్యక్ష.
పార్ట్ బిలో ఆనాడు దరిదాపుగా పదహారు పాయింట్ ఐదు లక్షల భూమిని పెట్టింది. ఆ తర్వాత ఇవాళ చూసుకుంటే అధ్యక్ష, ఇవాళ ఈ రాష్ట్రంలో డెబ్బై లక్షల అరవై వేల మంది రైతులకు ఒక లక్ష ఒక కోటి యాభై ఐదు లక్షల తొంభై ఏడు వేల ఎకరాలను ఇవాళ ధరణిలో నిక్షిప్తమై వాళ్ళందరూ గుండె మీద నిద్ర మంచిగా చేసుకుని నిద్రపోతున్నారు అధ్యక్ష. ఇది వాస్తవం. ఈ వీళ్ళందరినీ కూడా ఇవాళ చెడగొట్టాలని చూస్తే మాత్రం ఇవాళ మరలా telangana సాయుధ పోరాట స్ఫూర్తితోని మళ్ళా పోరాటం చేయాల్సిన అవసరం వస్తుంది అధ్యక్ష. నేను ఒకటే మీకు చెప్పదలుచుకున్నాను అధ్యక్ష, ధరణిలో కోర్ బ్యాంకింగ్ ధర్నాలో మంత్రి గారు ఎప్పుడు చెప్పినా కూడా ఇంతకుముందు ఏది లేదన్నట్టు ఫస్ట్ టైం ఇది ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే బయట కూడా తెలుస్తుంది, ఎక్కడ చూసినా కూడా ఆన్లైన్లో ఇప్పుడు కూడా అదే ఉన్నది అధ్యక్ష. ఇవాళ వరకు కూడా ఇవాళ ఏప్రిల్, ఇవాళ మార్చి ఇరవై ఎనిమిది, ఈ రోజు కూడా అదే ధరణి సిస్టమే రన్ అవుతున్నది, అదే సాఫ్ట్వేర్ రన్ అవుతున్నది, అవే మాడ్యూల్స్ రన్ అవుతున్నాయి. ఇది నిర్వివాద అంశం. ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు సంబంధించిన డెబ్బై ఏడు డెబ్బై లక్షల మంది రైతులకు ఇవాళ మీరిచ్చే రైతు బీమా కానీ, రైతు భరోసా కానీ, లేకపోతే ప్రొక్యూర్మెంట్ కానీ, మీరు వేసే డబ్బులు కూడా ఇందులో ఉండే డేటాతోని ఇదే ఎకరాలకు ఇదే భూమికి మనం వేస్తున్నాం అధ్యక్ష. అది నిర్వివాద అంశం కాదని చెప్పమని చెప్పండి. అందులో వీళ్ళు చాలా చేంజెస్ చేస్తామని చెప్పేసి అంటున్నారు అధ్యక్ష. నేను ఒక నాలుగు అంశాల మీద ఖచ్చితంగా వారికి నేను తెలియజేయదలుచుకున్నా. ఇవాళ మ్యూటేషన్ అని ఇంతకుముందు మీకు తెలుసు పెద్దలు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు మ్యూటేషన్ కోసం పోయినట్లయితే రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆరు నెలలు సంవత్సరం అయ్యేది అధ్యక్ష. ధరణిలో పెట్టిన ఫీచర్ తర్వాత ఒకటేసారి registration, mutation, updation, issuing the passbook ఇది అయిందా లేదా? ఒక కోటి ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకి జరిగిందా లేదా? కాబట్టి ఇవాళ మళ్ళీ ఏం చేస్తున్నారు ఈ భూభారతిలో భూభారతిలో అధ్యక్ష వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్పీకర్ గారు, ఇవాళ ఈ భూభారతిలో మ్యూటేషన్ పద్ధతిలో మ్యూటేషన్ ఒకవేళ ఆ ఎంఆర్ఓ కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ చేసే అధికారికి వాళ్ళకి ఇష్టం లేనట్లయితే వాళ్ళు ఒప్పుకుంటేనే
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు.
అధ్యక్ష, పల్లా రాజేశ్వరరెడ్డి గారు భూముల గురించి, telangana లో భూములపై హక్కుల గురించి, ధరణి గురించి మాట్లాడుతూ చాలా సత్యదూరమైనటువంటి అంశాలని సభకి, రాష్ట్ర ప్రజలకు కూడా ఈ మీ ద్వారా సభలో ఉన్న అందరికీ సమాచారం ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. వారు మాట్లాడుతూ ధరణిలో పార్ట్ బిలో పెట్టినటువంటి భూముల గురించి, లేకపోతే ధరణిలో భూములు రిజిస్ట్రేషన్ చేసినటువంటి వాళ్ళందరికీ వెంటనే పాస్బుక్లు ఇచ్చేటువంటి అంశం గురించి మాట్లాడుతూ, ఈ తప్పులు జరిగితే తిరిగి మళ్ళీ సాయుధ రైతాంగ పోరాటం చేసే అంత పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, సాయుధ రైతాంగ పోరాటం స్ఫూర్తితోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి నుంచి ఈనాటి వరకు భూములపై హక్కులకి ప్రజలు కల్పిస్తూ వచ్చింది అధ్యక్ష. ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం ఏంటి? దున్నేవాడిదే భూమి, ఇదే కదా నినాదం. దున్నేవాడిదే భూమి అనే నినాదమే సాయుధ రైతాంగ పోరాటం యొక్క ప్రధాన నినాదం. ఆ నినాదం నుంచి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం బోరుగల్లు రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రిగా, బొదుగల నరసింహరావు గారు రెవెన్యూ మంత్రిగా మొట్టమొదటిసారి telangana ప్రాంతంలో భూములపై రైతులకు హక్కు కల్పిస్తూ telangana టెనెన్సీ యాక్ట్ తీసుకొచ్చి ఆనాడు చట్టం చేసి రైతులపై హక్కు కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం అధ్యక్ష. ఆనాటి నుంచి ఆనాటి నుంచి ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చిన అనేక రిఫార్మ్స్ రైతులకి చక్కగా దున్నేవాడితో సహా భూమిపై బతుకుతున్న అందరికీ హక్కులు కలిపి భూములు పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా అనేక చట్టాలు వచ్చాయి. ల్యాండ్ రిఫార్మ్స్ కానీ, లా నేను చెప్తున్నానండి, ఖమ్మం జిల్లా అయినా telangana అయినా మొత్తం అన్ని చోట్ల జరిగిందే చెప్తా ఉన్నాను, అన్ని అన్ని చెప్తున్నాను అధ్యక్ష, వినండి సార్. ల్యాండ్ రిఫార్మ్స్ ద్వారా ల్యాండ్ రిఫార్మ్స్ ద్వారా సెవెంటీస్లో వచ్చినటువంటి యాక్ట్తో అనేక మంది, కొన్ని లక్షల మందికి భూములపైన హక్కులు కలిగాయి అధ్యక్ష. ఆ తర్వాత telangana ప్రాంతంలో జరిగిన అనేక పోరాటాలు, ఒక పోరాటం కాదు అధ్యక్ష, నక్సల్బరీ ఉద్యమం దగ్గర నుంచి మొదలుపెట్టినటువంటి ఉద్యమాలతో భూములపై ఉన్నటువంటి హక్కుదారులు కేవలం పట్టదారులు ఒక్కళ్ళే కాదు అధ్యక్ష, ఆనాడు భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, పట్టాదారులు కాలంలో వాళ్ళు ఉన్నప్పటికి కూడా తర్వాత వచ్చినటువంటి అనేక ఉద్యమాలు చట్టాల ద్వారా చాలా మందికి కబ్జా కాలంలో అంటే ఆక్యుపేషన్ కాలంలో చాలా మంది వచ్చారు అధ్యక్ష. కొన్ని కొన్ని లక్షల మంది వచ్చారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు వస్తే ఒక్క కలం పోటుతో రాష్ట్ర చరిత్రలో కాదు అధ్యక్ష, దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఏదైనా ఉద్యమం జరిగితే ఆ ఉద్యమం లక్ష్యాలను చట్టాలుగా మారుస్తూ వచ్చినటువంటి పరిస్థితులు చూశాం. కానీ మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి telangana రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి చట్టాలను ఒక్క కలం పోటుతో ధరణి అనే చట్టం తీసుకొచ్చి ఆక్యుపేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ రద్దు చేసి ఒక్క పట్టదారు కాలం పెట్టి డెబ్బై ఏళ్ళు వెనక్కున్నటువంటి జమీందారుని, భూస్వామిని, జాగీర్దారులు తీసుకొచ్చే పట్టదారుల కాలంలో పెట్టి కొన్ని కొన్ని లక్షల మంది రైతులు భూములపై ఉన్నటువంటి వాళ్ళకి అసలు ఆ కాలమే ఎత్తేసి భూములపై వాళ్ళకి ఎటువంటి హక్కు లేకుండా చేసినటువంటి ఒక దుర్మార్గమైన చట్టమే ధరణి చట్టం అధ్యక్ష. ఆ దాన్ని మార్చుతామని మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. పదేళ్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఆలోచన చేశాం. మీరు ధరణి తీసుకొచ్చిన దగ్గర నుంచి ఈ సభలో మాట్లాడాం, బయట మాట్లాడాం, ధరణిని మారుస్తాం, బంగాళాఖాతంలో వేస్తాం, ఈ రాష్ట్ర ప్రజల భూమి పైన సర్వ హక్కులు జాగ్రత్తగా ఉండేటట్టుగా, తరాలుగా వస్తున్న హక్కులు వాళ్ళకి అందేటట్టుగా చేస్తామని చెప్పి ఒక చక్కటి నిర్ణయం తీసుకుని ఈ సభలో చట్టం తీసుకొచ్చి చేస్తామంటే మళ్ళీ ధరణి ధరణి అని ఆ పార్టీ మీద ఎవరు భూములు పెట్టారు అధ్యక్ష? దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది భూమి లేని నిరుపేద ప్రజలకి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం భూ సంస్కరణ ద్వారా పంపినటువంటి పంపిణీ చేసిన భూముల్లో ఎన్ని భూములు మీరు వాళ్ళకి హక్కుగా ఇవ్వకుండా పార్టీ మీద పెట్టి అధికారుల చుట్టూ తిప్పి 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 ఆ భూములు మీరు వేరే వాళ్ళ పేరు మీద ధరణిలో ఏం చేసుకున్నారు, లేకపోతే మీకు అడ్డగోలుగా దారాదత్తం చేసుకున్నారు. ఆ ధరణిలో పెట్టిన తర్వాత ఒకటేసారి అధ్యక్ష, ఒక్కసారి ధరణిలో ఎక్కిచ్చేస్తే మళ్ళీ దాని తేప రెవెన్యూ రిజిస్ట్రార్ గారి దగ్గరకు, ఎంఆర్ఓ గారి దగ్గరికి వారికి హక్కులు ఇచ్చారు. తేపంలోనే ఇది పలానా ఎక్స్పైరీ ఉందా, ఆ ఉంది, రిజిస్ట్రేషన్ చేయొచ్చా, చేయొచ్చు. వెరిఫికేషన్ కూడా లేదు అధ్యక్ష. మీరు ఎక్కించుకుంటే అధికారం మీ చేతిలో ఎవరికి కావాలంటే వాళ్ళకి ఎక్కించవచ్చు. ఒక్కసారి ఎక్కించామంటే కనీసం దానికి వెరిఫికేషన్ కూడా లేదు. ఏమంటే రిజిస్ట్రేషన్ అవుతుంది, ఇంకో వ్యక్తి చేతుల్లోకి పోతుంది, ఆయన ఇంకో చేతుల్లో పోతుంది. అసలు ఆయన వెరిఫికేషన్ నాది అని పోయి రిప్రజెంటేషన్ చేద్దామంటే కూడా రెవెన్యూ వాళ్ళ దగ్గర కనీసం అప్పీల్ కూడా లేదు అధ్యక్ష. అటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి అనేక చట్టాల ద్వారా వచ్చినటువంటి హక్కులు కాలరాసి పోరాటాల ద్వారా అధ్యక్ష వారికి కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు వచ్చినాయి అధ్యక్ష. ఉద్యమాలు వచ్చిన సందర్భంలో జెండాలు బాచి భూస్వాములు, దొరలు, జాగీర్దారులు, జమీందారులు భూములు తెల్ల కాగితం మీద రాసిచ్చి గ్రామంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలు రాసిచ్చేసి ఎంతో కొంత అక్కడ నగదు తీసుకొని వాళ్ళకి ఇచ్చిపోతే ఆ ఇచ్చిపోయినటువంటి భూములన్నీ వాళ్ళ ఆక్యుపేషన్ కాలంలో ఉంటే ఇవాళ ఆ భూములన్నీ ఎత్తేసారు అధ్యక్ష. దశాబ్దాలుగా దున్నుకుంటున్నటువంటి భూములు కూడా హక్కు లేకుండా చేశారు అధ్యక్ష. వాళ్ళు ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు మర్చిపోయినటువంటి మేము ఎప్పుడో అమ్మేసుకున్నాం అంటే వాళ్ళు లేరు. వాళ్ళ మనవళ్ళు ఎవరో వచ్చి ఏమంటే ఇగో మా తాత పేరు మీద పట్టదారు కాలంలో ఉంది ఈ భూమి నాది అని వచ్చేసారు. నేను చాలా ఉదాహరణలు కూడా చెప్పాను అధ్యక్ష. ఇంకా తగుదనమ్మా అని చెప్పి మళ్ళీ ఆ చట్టమే బాగుందని చెప్తే ఎట్లా అధ్యక్ష? ఇది కరెక్ట్ కాదు. మీరు ఈ రకంగా సభని రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించొద్దు. మేము బాజాప్తుగా కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా ఎన్నికల కంటే ముందే చెప్పాం, ధరణిని బంగాళాఖాతాలు వేస్తాం, మారుస్తాం, ప్రజల పనికి వచ్చేటువంటి చట్టాన్ని తీసుకొని వస్తాం అని చెప్పి ప్రజలకి నచ్చజెప్పి వాళ్ళంతా ఒప్పుకున్న తర్వాతనే వాళ్ళందరూ ఓట్లు వేస్తేనే మేము అధికారంలోకి వచ్చాం. అంటే ప్రజలందరూ దాన్ని మార్చాలని, దాన్ని బంగాళాఖాతాలో వేయాలనే మాకు ఓటేసింది. ఆ వేసిన దాన్ని మేము మేము చెప్పిన మాట న్యాయం చేయాలి కదా అధ్యక్ష, చేస్తా ఉన్నాం.
పల్లా రాజేశ్వర రెడ్డి గారు,
అధ్యక్ష, మీరు కింద నాకు రెండు నిమిషాలు కాకముందే వాళ్ళు అర్ధగంట మాట్లాడితే నేను ఏం మాట్లాడాలి అధ్యక్ష?
డిమాండ్కు కన్ లే అంటే మీరు మాట్లాడే అవకాశం ఇస్తున్నారు.
ఇవాళ పార్ట్ బిలో
దయచేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మీరు డిమాండ్ కన్ఫై అయ్యి మాట్లాడండి. మీరు మీ మీరు డిబేట్ అయినందుకే వాళ్ళకి అవకాశం, డిబేట్ అయిన
డిమాండే మాట్లాడుతుంది సార్. రెవెన్యూ గురించి నేను డివేట్ కావట్లేదు సార్. రెవెన్యూలోనే సార్, ఇది చాలా ముఖ్యమైన విషయం సార్, ప్రజలందరికీ కూడా తెలవాల్సిన అంశం.
మీరు లెఫ్ట్ మీరు లెఫ్ట్ లెఫ్ట్ భావాలు ఉన్న మా లీడర్ మీరు.
ప్రతి
మీరు నిజ నిజాలు నిజాలే మాట్లాడండి. మీరు పాత పాత కథలు చెప్పి వాళ్ళకి అవకాశం ఇవ్వకండి. మీరు ఉన్న డిమాండ్స్ మీదే మాట్లాడండి.
తప్పనిసరి సార్. ఒకటి వాస్తవం, ఇవాళ ఏదైతే మీరు దుర్మార్గం అంటున్న ధరణిలోనే ఈ రోజున డెబ్బై లక్షల అరవై వేల మంది ఖాతాల్లో ఒక కోటి యాభై ఐదు లక్షల తొంభై ఏడు వేల ఎకరాలు ఉంటే వాళ్ళకి సంబంధించింది ఎక్కడైనా ఇష్యూ వచ్చిందా మీరు తెలుసుకోండి ఒకటి. రెండోది, ఇదే ఇదే దాని ప్రకారం రైతు భరోసా, రైతు బీమా మిగతా ఇస్తుందా లేదా కూడా మీరు దయచేసి మీరు రిప్లైలో ఆన్సర్ చేయండి. రెండోది మూడు రెండోది పదహారు పాయింట్ ఐదు లక్షలున్న పార్టీ.